నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. లక్ష్మి, హైదరాబాద్ నుంచి వస్తుంది.
ఎక్కడి నుంచి వస్తున్నారండి? మీ సమస్య ఏంటండి?
ఈమెకి క్యాన్సర్ పేషెంట్. అన్నయ్య ట్వంటీ ఫోర్త్ చనిపోయారు.
అంటే ఆవిడ మీకు ఏమవుతారండి?
వదిన, అన్న వాళ్ళ మిసెస్.
మీ అన్నగారు.
అయితే మెంటల్గా టార్చర్ పెడుతున్నారు. పొలం పొలం మా మేనత్త కొడుకు పాతూరి శ్రీనివాసరావు.
ఎవరండి?
కారణాలు లేవు, అనేక కారణాలు. ఒకటి ఒకదానికి ఒకటి కూడా పొంతం లేదు. క్యాన్సర్ పేషెంట్ అని కూడా చూడకుండా పొలం ఉంటే కొంచెం ఏదో కొద్ది గొప్ప పొలం ఉంటే ఆ పొలం కూడా దున్నేస్తానంటాడు. ఇప్పుడు మాట్లాడింది కొంచెంసేపటికి ఉండదు. ఇన్సూరెన్స్ వస్తుంది, బండి తీసుకెళ్లి బండి పెట్టుకున్నాడు, బండి ఇమ్మంటే బండి ఇవ్వట్లేదు.
అంటే మీ అన్నయ్య గారి బైకా అండి?
అన్నయ్య గారిది. అన్నయ్య ట్వంటీ ఫోర్త్ చనిపోయారు, హార్ట్ అటాక్తో చనిపోయారు.
అంటే నెల రోజులు కూడా కాలేదు.
నెల రోజులు కూడా కాలేదు, నెల రోజులు కూడా కాలేదు.
నెల రోజులు కూడా కాకముందే మిమ్మల్ని ఇలా ఇబ్బందులకు గురి చేస్తారు.
ఇబ్బంది. ఫోన్ చేసి మెంటల్గా ముందు ఆర్థికంగా మెంటల్గా ఒక్కటి అని కాదు, ఇక ఆయన ఎన్ని అంటే ఆడియో రికార్డింగ్ కూడా ఉన్నాయి చూపియాలి అంటే.
అదే
నాకు హక్కు ఉంది, నేను వారసుడిని అని చెప్తున్నాడు.
నాకు హక్
హక్కు ఏమీ లేదు, వారసుడు కాదు అసలు, అతను సంబంధమే
ఆయనకి అసలు సంబంధమే లేదు కదండి.
సంబంధమే లేదు.
లేదు.
అదేమంటే బామ్మర్ది, నాకు బామ్మర్ది అయినాక నీకు భార్య, నా ఇష్టం నా బండి అంటున్నాడు.
ఏమన్నా ఉంటే ఆయన భార్యగా మీకు లేదంటే మీ పిల్లలకు ఉంటుంది తప్ప వాళ్ళకి ఏం సంబంధం ఉండదు.
లేదు అంటే ఒకవేళ నాకు ఉంటుంది చెల్లిగా.
చెల్లి
మళ్ళీ ఒకవేళ దినం కూడా అవ్వలేదు, ఎంతైనా అన్నయ్య చనిపోతే పిల్లల్ని కూడా పంచుకుంటారా అండి? పిల్లల్ని కూడా తల్లికి చెప్పకుండా
మా బాబుని కూడా వాళ్ళే తీసుకెళ్ళిపోతారండి, మా బాబుని కూడా తీసుకెళ్ళిపోతామన్నారు, పంచుకుంటారండి.
పిల్ల కర్మ రోజు
అంటే తల్లి మీరు, మీకు సంబంధం లేకుండా వాళ్ళు తీసుకువెళ్ళిపోతా ఉంటారా?
కర్మ చేసే జరుగుతుంటే ఒక పక్కన అందరూ వచ్చి గొడవ పెట్టుకుని మేము వారసులము, మేము చూస్తాము, మీరెవరు అని వాళ్ళ సొంత చెల్లిని కాడ నువ్వెవరివి, నువ్వు బయటకు వెళ్ళిపోయావని చెప్పి ఈవిడ బయటకు వెళ్ళిపోయింది. ఈవిడ పెద్దనాన్న కూతురుకు హక్కు ఉందంట, ఆవిడ మాట్లాడుతుందంట, సొంత చెల్లికి హక్కు లేదంట.
నేను మాట్లాడకూడదు.
ఇది ఎక్కడ న్యాయమంటారు?
ఇప్పుడు కూడా బండి అడిగితే తేమంటున్నారు, మేము చూస్తాం ఇన్సూరెన్స్ అని. ఇప్పుడు కూడా అడిగితే ఇవ్వట్లేదు.
ఇప్పుడు తను మాకు చెప్పుకుంది, చెప్పుకోకబట్టి మేము వచ్చాము, మాట్లాడటానికి వచ్చాము, మేము ఉన్నాము. మాకు ఫస్ట్ నుంచి తెలుసు, ఈవిడికి పెళ్లి చేసింది కూడా మేమే మాట్లాడి, మా అక్క కొడుకు మేము చేసింది మేమే, మేము చూసుకుంటున్నాం. మధ్యలో వాళ్ళెవరు? వాళ్ళు మేము వచ్చి మేము ఉన్నాము, మేము చేస్తామని చెప్పడానికి వాళ్ళెవరు? మీరు మీరు వారసులు కాదు, మీరెవరు అని మమ్మల్ని అడుగుతున్నారు. అక్క కొడుకు ఎక్కువ, మేనమామ కొడుకు ఎక్కువ తనకి. అది పిల్లలనైనా ఎవరినైనా మాట్లాడించండి మీరు, ఎవరు కావాలంటారో, ఎవరి దగ్గర ఉండాలంటారో అన్ని.
ట్రీట్మెంట్ కూడా ఇప్పుడు మాడబడితే చేపిస్తున్నారు బసవతారకంలో చే ఈ రోజు కూడా
బసవతారకంలో ట్రీట్మెంట్ మూడు నెలల నుంచి అక్కడ పెట్టుకుని చేపిస్తుంది.
ఈ రోజు కూడా ట్రీట్మెంట్ ఉంది.
చేపిస్తుంటే బాబు ఇక్కడ చైతన్య కాలేజీలో చేస్తాడు, ఏది మెస్ ఇన్ఛార్జిగా చేస్తాడు. రోజు వచ్చి మా ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్తాడు. మేము వెనకేపాడులో ఉంటాం, వాళ్ళు నిడమనూరులో ఉంటారు. ఆ రోజు కూడా చనిపోయిన రోజు కూడా ఏంటి ఇంకా రాలేదని చెప్పి చేస్తే ఇలా రోడ్డు మీద ఇలా పడిపోయి ఉన్నాడు అని చెప్పి కాలేజీ వాళ్ళకి ఎవరో ఫోన్ చేస్తే ఫోన్ నెంబర్ విజిటింగ్ కార్డు ఉంటుంది కదా, వాళ్ళు వచ్చి తీసుకుని కామినేని హాస్పిటల్లో జాయిన్ చేశారు తీసుకొచ్చి.
అలా చేసి మేము చేస్తే మా బాబు అన్నీ చూస్తుంటే మీరెవరు అసలు అని మా మీద కూడా రివర్స్ అయ్యి ఓ పక్కన కార్యక్రమం జరగనివ్వకుండా చాలా ఇదిగా న్యూసెన్స్ చేశారు అందరూ. మేము వారసులని ఇన్ని రోజుల నుంచి పిల్లలు తిన్నారా, పెళ్ళాం ఎలా ఉంది ఏంటనేది ఒక్కళ్ళు వచ్చి చూసినాడు లేరు. వాళ్ళ ఆడపడుచు, మీ ఆడపడుచు మంచిది కాదు, మీ ఆడపడుచు మిమ్మల్ని మోసం చేస్తుంది, సంవత్సరం లోపు నిన్ను చంపేస్తారు, మా నా కూతురు ఉంది, నా కూతురు ఇంట్లో ఉండు నీకు ట్రీట్మెంట్ చేస్తా అంటారు.
సంవత్సరంలో చంపేస్తారంట నన్ను. మా వారి సంవత్సరంలో.
ఇన్ని రోజులు ఏమైపోయారు వీళ్ళు ట్రీట్మెంట్ చేయించేవాళ్ళు? ఎప్పుడైనా సరే వచ్చి వీళ్ళని హింస పెట్టేవాళ్లే కానీ వాళ్ళు రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరు. వీళ్ళ దగ్గర ఏమన్నా ఉంటే తీసుకుని వెళ్ళిన వాళ్ళే. అదండి అదండి
ఇప్పుడు కూడా బండి అడిగితే రేపు ఎల్లుండో తెస్తాం మేము చూస్తాం అంటున్నారు.
అదే అయితే మీరు
బండి చెప్పకుండా మిర్యాలగూడెం వేసుకెళ్ళిపోయారు వాళ్ళు. ఇక్కడ ఎక్కడో పెడుతున్నామని చెప్పారు, ఏదో దొడ్లో పెడుతున్నామని చెప్పారు. చిన్న
ఎవరన్నారంట అందున?
దేవినేని శ్రీనివాసరావు గారి ఇంటి దగ్గర పెడతామని చెప్పేసి బండేసుకెళ్ళారు.
శ్రీనివాసరావు పెడతామని చెప్పి తీసుకుని వెళ్ళారు.
అయినా ఇప్పుడు ఈవిడ పనులు బీటెక్ చదివే పాప ఉంది, ఈవిడ పనులు ఈవిడ చేసుకుంటది, వేరే వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. ఏమన్నా ఉంది అంటే ఫర్దర్ గా నేను ఎవరో చూసుకుంటాం, అంతేగాని నేరేడు చర్ల నుంచి ఆయన వచ్చి చేసే అంత ఇదైతే లేదు కదా. ఈవిడ పనులు ఈవిడ స్పష్టంగా చేసుకోగలదు.
అదే
ఈవిడ ట్రీట్మెంట్ తీసుకుంటూ మెంటల్ గా ఎలా చేస్తుంటే ఇప్పుడు ఆవిడకి ఉండేది ఇప్పుడు హెల్త్ కండిషన్ కూడా బాగాలేదు కదా, ఆవిడ ట్రీట్మెంట్ ఆవిడ సహకరించాలా?
మేము ఇక్కడికి రావటం కారణం కూడా అదే. ఇప్పుడు ఈవిడ ట్రీట్మెంట్ బాగుండాలి మాకు, మెంటల్గా డిస్టర్బ్ అవ్వకూడదు, అందుకని చెప్పి ఇక్కడికి వచ్చాం.
అదేమంటే అన్నం
వాళ్ళ మీద కక్షతోనో ఏదో చేద్దామని కాదు, ఈవిడ జోలికి రాకుండా ఉండాలి, ప్రశాంతంగా ట్రీట్మెంట్ జరగాలి, ఆవిడకి ఆ పిల్లలకి ఆవిడ ఉండాలి.
అదే
ఇప్పుడు పిల్ల పోయిన అబ్బాయిని ఎట్టైనా తీసుకురాలేము, ఆ పిల్లలకి తల్లన్నా ఉండాలని మేము ఇచ్చేస్తున్నాము.
ఆవిడ పనులు ఆవిడ చేసుకుంటానన్నా దానికి ఆటంకాలు చేస్తున్నారు.
అదే అదే అమ్మా, మరి భర్తను కోల్పోయారు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నారు, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మరి మీరు ఇక్కడ pawan kalyan గారి నుంచి ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారు?
న్యాయం చేస్తారనే వచ్చామండి. వాళ్ళ నుంచి మాకు ఏ హెల్ప్ వద్దు, మాకు మేము చూసుకుంటాము. వాళ్ళు ఎవరు మాకు ఇన్వాల్వ్ అవ్వద్దు.
వాళ్ళు ఎవరు మీ జీవితంలో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే చాలు.
pawan kalyan గారి దగ్గరికి వచ్చి అర్జీ పెట్టుకుంటున్నాం అండి. ఆయన మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం, న్యాయం జరుగుతుందని మేము ఇక్కడికి వచ్చామండి.
మా బండి మాకు ఇప్పించి వీళ్ళ జోలికి రాకుండా పిల్లలు వాళ్ళు హెల్ప్ చేయొద్దు, మా జోలికి రావద్దు, మా ఫో మాకు ఫోన్లు కూడా అవసరం లేదు, వాళ్ళెవరో మేమెవరు ఇక అంత
అదే వీళ్ళ జోలికి రాకుండా,
వాళ్ళని వాళ్ళకే బ్రతికనిస్తే చాలు.
అంతే, మమ్ వాళ్ళని వాళ్ళని అంతే, ఇబ్బంది పెట్టొద్దు.
మిమ్మల్ని ఇబ్బంది లేదు పెట్ట
వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలండి మాకు. వాళ్ళు బతుకుతామన్న ధైర్యం ఉంది వాళ్ళకి. ఇద్దరు పిల్లలు పెట్టుకుని పెద్దాళ్ళు పెద్ద పిల్లే కదా.
అంతే కదా,
ఆ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయినాక ఊరు వెళ్ళిపోయి అక్కడ ఉండి నేను నా బతుకు నేను బతుకుతానని వాళ్ళకి దండం పెట్టి చెప్తాంది.
వాళ్ళు ఎక్కడ ఉండాలో వాళ్ళు డిసైడ్ అవుతారు, వాళ్ళు ఎక్కడుండాలో ఆవిడకి తెలుసు కదా, మనం చెప్పేంత కాదు కదా.
అంతే కదా. అవును
ఆవిడకి ఓన్ డెసిషన్ అనేది ఆవిడకి ఉంటుందిగా.
అవును
పైన పిల్ల కూడా బీటెక్ ఫోర్త్ ఇయర్, పిల్లకు కూడా ఒక ఐడియా ఉంటుందిగా, మనం ఎక్కడ ఉంటే బాగుంటుంది, మనం నెక్స్ట్ ఏం చేయాలనేది పిల్ల కూడా తీసుకోగల స్టేజీలో ఉంది.
అదే అదే అమ్మా, అవును.
వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళ స్వ వాళ్ళ స్వశక్తితో వాళ్ళు బతుకుతారు.
పిల్ల కాదండి, పిల్ల
ఎవరు మెంటల్ గా టార్చర్ పెట్టొద్దు.
పిల్ల తండ్రి దగ్గర అప్పుడు పదిహేను రోజులు ఇరవై రోజులు ఉండెళ్ళింది. ఉండెళ్ళి వాళ్ళ హాస్టల్కి వెళ్ళింది. ఆదివారం వెళ్ళింది, బుధవారం జరిగింది. జరిగితే షాక్లో పిల్ల ఒక్కసారి అరిసి అలా ఉండిపోతే, నువ్వు మీ నాన్న చూసి ఏడవలేదు, నీకు ప్రేమ లేదా, అది లేదా. పిల్లని ఆ రోజు గొడవ కర్మ చేసేటప్పుడు పిల్లని పిల్లని చంపేసి నేను కూడా దినం చేస్తామని చెప్తున్నారు వాళ్ళు.
వాళ్ళు చంపేసిన
అటువంటి
మా నాన్నగారు ఎవరు వచ్చినా మీరు ఎందుకు వచ్చారు, మా నాన్నగారు చనిపోలేదు, మా నాన్న ఉన్నారు, మా నాన్న వస్తారు మాట్లాడతాను, మీరు ఎవరు ఎందుకు వచ్చారు రిలేటివ్స్ అంది అని ఏడుస్తానే ఉంటే వెళ్ళి కాళ్ళు పట్టుకోలేదంట చనిపోయిన మనిషి కాళ్ళు.
అని ఆ పిల్ల షాక్లో ఉంది. అంటే పిల్లని చంపేస్తామన్నారు. వెళ్ళి కాళ్ళు పట్టుకుని ఏడవలేదు నువ్వు, నీకేంటి
ఇప్పుడు సొంత తండ్రిని కాళ్ళు పట్టుకుంటేనే కాదు కదండి ప్రేమ. వాళ్ళకి ప్రేమ ఉండదు. వాళ్ళకుండక ఎవరికి ఉంటుంది? వాళ్ళకు ఉంటుందా?
అంతే కదా, ఎలా ఉంటుంది?
అయితే ఇలా టార్చర్ పెట్టినందుకు చనిపోమంటారా నన్ను కూడా అంది.
మటుకి మాకు పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
చనిపో రేపు నీ దినం కూడా చేసేస్తాం, నీ దినం కూడా అయిపోద్ది రేపు అని అడిగారు పాప.
అంటే మిమ్మల్ని లైఫ్ థ్రెటనింగ్ కూడా చేస్తున్నారు.
చేస్తున్నారండి.
అసలు వీళ్ళు ఎలా బతకాలో కూడా వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు ముందు, వీళ్ళు కాదు.
అదే
పిల్లల్ని తీసుకెళ్ళిపోతారంట వారసులంట.
వీళ్ళు
అది వీళ్ళు సెటిల్ అయ్యే వరకు మేము పిల్లల్ని తీసుకెళ్ళిపోతాం అంటే సెటిల్ అవ్వపోవటానికి ఏముంది, సెటిల్ అవుతారు.
అదే
ఇప్పుడు అతను చంపేస్తేనే ఈవిడికి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఏళ్ళు పనిచేయట్లేదు అయితే తీసుకెళ్ళిపోతారంట.
అదే
ఎక్కడ తీసుకెళ్ళిపోతారండి?
ఇదిగోండి ట్రీట్మెంట్
అది మాకైతే
ఈ రోజు ట్రీట్మెంట్ కూడా ఉంది.
ట్రీట్మెంట్ కూడా వాళ్ళు కూడా ట్రీట్మెంట్ ఉంది.
అయినా సరే వచ్చారు.
ఎందుకంటే
అర్జీ అది ఇచ్చారా అండి?
ఆర్జీ తీసుకుంటామన్నారు తీసుకుంటామన్నారు.
అర్జీ ఇచ్చారా?
అదే పేషెంట్ కొంచెం తొందరగా చూడండి అన్న, మాకైతే న్యాయం జరుగుతుందని అనుకుంటున్నామండి. pawan kalyan గారితో న్యాయం చేస్తారని మేము ఇక్కడికి వచ్చామండి.
ముందు మాకు బండి ఇప్పించి మా బండి మాకు ఇప్పించి వాళ్ళని ఇడిచిపెట్టేసి వాళ్ళ జీవితం వాళ్ళు ప్రశాంతంగా బతికేటట్టు చేసి చేస్తే చాలు.
అది చాలండి.
ఇక మాకు ఇంకా ఏమీ అవసరం లేదు.
అదే ఎలాంటి ఇదేం అవసరం.
వాళ్ళు అసలు మాకు హెల్ప్ చేయవసరం లేదు, ఏమీ చేయవసరం లేదు, మాకు ఫోన్ కూడా చేయవసరం లేదు.